తనను గెలిపిస్తే విజయనగరంలోని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కూటమి ఎంపీ అభ్యర్థి Kalishetty Appalanaidu అన్నారు. ముఖ్యంగా ఈ పార్లమెంటు నియోజకవర్గం అన్ని రంగాల్లో వెనుకబడి ఉందని, దీనిని పారిశ్రామికంగా, వ్యవసాయపరంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు తెలిపారు. ఈ ప్రాంతం పరిధిలో నిరుద్యోగులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాల కల్పన, ఆధునిక రైల్వే వ్యవస్థ ఏర్పాటుకు ప్రయత్నిస్తానని చెబుతున్న అప్పలనాయుడుతో మా ప్రతినిధి Abdullah face to face.
Parliament నియోజకవర్గం సంబంధించి ఎన్డీఏ కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ తరఫున Kalishetty Appalanaidu కి అయితే టికెట్ అయితే కన్ఫర్మ్ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏ నియోజకవర్గాల్లో ఇప్పటికే విస్తృతంగా పర్యటన చేపడుతున్నారు. హెచ్ఎల్ నియోజకవర్గం చెందిన అప్పలనాయుడు ఆ పార్లమెంట్ పరిధిలో విజయావకాశాలు ఎలా ఉంటాయండి ఆయనతో కలిసి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అప్పలనాయుడు గారు చెప్పండి, మీరు హెచ్ఎల్ నియోజకవర్గం చెందిన మీరు పార్టీ పరంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. అయితే ఇప్పుడు పార్లమెంటు అభ్యర్థిగా మీకైతే పార్టీ ఖరారు చేసింది టికెట్. మీ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏ నియోజకవర్గాల్లో మీ విజయావకాశాలు ఎలా ఉంటాయి, మీ ఫ్యూచర్ ఇదేంటి చెప్పండి.
ఎన్డీఏ కూటమి అభ్యర్థి అంటేనే విజయానికి ఫస్ట్ స్టెప్ అది 100% డిక్లేర్ అది. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో మూడోసారి మోడీ గారు ఉండాలి, ప్రధానమంత్రిగా ఉండాలనేది ఒక కాన్సెప్ట్ అయితే, ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఉండాలి, మళ్ళీ గాడిలో పడాలంటే ఆయన ఉండాలనేది ఒకటి. మూడోది పవన్ కళ్యాణ్ కోసం కూడా ప్రస్థానం చేసుకోవాలి. పదవులు ముఖ్యం కాదు, ఈ రాష్ట్రం ముఖ్యం. నేను ఏ త్యాగానికి సిద్ధమవుతానని చెప్పేసి ఆయన వచ్చి ఆయనగా తగ్గించుకొని ఈరోజు ఎన్డీఏని, తెలుగుదేశం పార్టీని, బీజేపీని కూటమిలో కలపడానికి కీలక పాత్ర పోషించారు ఆయన. వారు అభ్యర్థిత్వంగా ఈరోజు ఒక పక్క మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు అభ్యర్థుల్ని Kalishetty Appalanaidu. ఈరోజు పార్లమెంట్లో ఉన్న దాదాపు 15,60,000 మంది ఓటర్లు ఉన్న ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నారు. ఈ వ్యక్తికి అవకాశం ఇస్తే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, రాష్ట్రం నుంచి వచ్చిన నిధులు కానీ ఇరువురిని సమానం చేస్తూ ఈ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గ ఎమ్మెల్యేలను కూడా సమన్వయం చేసుకుంటూ ఈ పార్లమెంట్లో ఉన్న ప్రతి పౌరుడికి కూడా మంచి సర్వీస్ అందుతుందని ఒక సంకల్పంతో వారు ఆహ్వానిస్తున్నారు. నేను ఆల్రెడీ మొదటి విడతగా అన్ని నియోజకవర్గాలు తిరిగాను. చిరుబిల్లో నాయకులు కలిశాను తప్ప ప్రజల దగ్గర పోలే. అందరూ కూడా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా పబ్లిక్ దగ్గర తీసుకెళ్లారు, పరిచయం చేశారు. ఈ 2-3 రోజులు అది కూడా అవుతుంది. సో ఇవంతా కూడా నేను ఎందుకంటున్నానంటే 7 నియోజకవర్గం పబ్లిక్ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, అది అప్పలనాయుడు కోసమో లేకపోతే ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం కాదు. కేంద్రంలో మళ్ళీ బీజేపీ రావాలి, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావాలి, ఈ రెండు ప్రాంతాల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవాలి అని ఒకటైతే, ఇంకొకటి ఏంటంటే వ్యక్తిగతంగా నాకు ఈ ఇచ్చెర్ల సొంత నియోజకవర్గంతో పాటు పక్కన నియోజకవర్గం సిరిబిల్లు అవ్వచ్చు, అక్కడ రాజాం అవ్వచ్చు, పక్కన నియోజకవర్గం నిల్మర్లు అవ్వచ్చు, గజపతి నగరం అవ్వచ్చు, విజయనగరం హెడ్ క్వార్టర్ అవ్వచ్చు, ఈ ప్రాంతాల బొబ్బులు అవ్వచ్చు. ఈ 7 నియోజకవర్గాల్లో కూడా ఒక సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈజీగా ఎలక్షన్కి చేయగలుగుతున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే గెలుపు ముఖ్యం కాదు, నా లక్ష్యం ముందు ఏంటంటే మెజార్టీ కావాలి. పబ్లిక్ మెజార్టీ ఇస్తున్నారు కనుక ఆ పబ్లిక్కి నేను రేపు ప్రధానమంత్రి గారిని కానీ, కేంద్రంలో కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కానీ, ఇగోనే నా పార్లమెంట్ పరిధిలో ఇన్ని లక్షల మెజార్టీ నాకు ఇచ్చారు, నేను వారికి మెరుగైన సర్వీస్ ఇవ్వాలంటే నాకు ఎక్కువ నిధులు కావాలి. ఒక కామన్ పర్సన్ అన్ని అవసరాల మీద అవగాహన ఉన్న వ్యక్తి కేంద్రంలో ఎంపీ అయితే ఎలాగైతే వారు ఆలోచిస్తున్నారో అవన్నీ ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయడానికి ఒక అవకాశం ఉంది. ఖచ్చితంగా అశోక్ గజపతిరాజు గారి నాయకత్వంలో ఈ పార్లమెంట్ పరిధిలో ఆయన సజెషన్ సూచనలు పాటిస్తూ వారు ఏదైతే ఈ ప్రజల కోసం ఏవైతే సర్వీస్ ఇవ్వాలో, ఎందుకంటే ఆయన దగ్గర ఎంత ఆలోచనలు ఉన్నాయంటే అసలు మనం సోలార్ సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేసేది అశోక్ గజపతిరాజు గారు చేసి క్షణం అంటే ప్రమాణం చేసిన మరుక్షణం నుంచే 100 డేస్, 50 డేస్కి, 100 డేస్కి, 150 డేస్కి, 200 డేస్కి ఇలాగ ఏ ప్రాంతాల్లో ఎలా స్టెప్లు మనం ఎలా అనేది ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకెళ్తా తెలియజేసుకుంటాం.
ఇది అప్పలనాయుడు తాలూకా అభిప్రాయము. ముఖ్యంగా ప్రణాళికాబద్ధంగా ఒక కాలం.